తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో 2022-2024కి గాను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఖర్చు చేసిన నిధులన్నీ పూర్తిగా దుర్వినియోగమయ్యాయని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం రంగంపేట మండలం పరిషత్ కార్యాలయంలో జరిగిన 2023-2024కి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా చేపట్టిన పనులు ఏముఖలింగం ఆధ్వర్యంలో జరిగిన మండల స్థాయి సామాజిక తనిఖీ ప్రజావేదికలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ తనిఖీల్లో అవినీతి లీలలు బయటికి వచ్చాయన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రోద్బలంతో ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు తప్పులు చేశారన్నారు. వెంకటాపురంలో జరిగిపోయిన వర్క్కి మరలా బిల్లును పెట్టడం ఇంజనీరింగ్ చరిత్రలో ఎక్కడా ఉండదన్నారు. అలాగే మండలంలో అన్ని గ్రామాల్లో మస్తార్లలో అవినీతి జరిగిందన్నారు. సింగంపల్లిలో పనులకి రాని వారికి ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగులకి కూడా మస్తార్లు వేశారు. ఇంత యథేచ్ఛగా దారుణానికి పాల్పడిన వారిపై విచారణ చేపట్టి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులు ప్రజలకి ఇక నుంచి ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమం ప్రజలకి ప్రయోజనం చేకూరేలా చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. 4.85 రూపాయల రికవరీ ఫైన్ల రూపంలో విధించామని ఏముఖలింగం తెలిపారు. రంగంపేట మండలంలో గల ప్రతి ఎకరానికి గోదావరి సాగునీరు అందిస్తామని, ఆ దిశగా కార్యాచరణ రూపొందిస్తామని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటరత్నం, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, మాజీ ఎంపీపీ నీలపాల త్రిమూర్తులు, మండల అధ్యక్షుడు ఎలుగుబంటి సత్యబాబు, పోతుల వెంకట్రావు, ఉండవిల్లి గిరిబాబు, బీజేపీ అధ్యక్షులు సాయిరాం, ఉపాధి హామీ ఏడీఓ వెంకటేశ్వర్లు, ఏఈ శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శులు, ఉపాధి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నరేగా గత సంవత్సరానికి సంబంధించిన పనులకు సంబంధించి మండలంలో అన్ని గ్రామాలకి సంబంధించి సోషల్ ఆడిట్ జరగడం జరిగింది. దోమ పీడీ గారు, ఇతర అధికారులు, అదేవిధంగా సోషల్ ఆడిట్ చేసిన టీము అందరూ హాజరు కావడం, అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ హాజరయ్యారు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే నరేగా నిధులు పూర్తిగా దుర్వినియోగం చేశారు. ఇవాళ సోషల్ ఆడిట్లో ఒక్కొక్క వర్క్ ఒక్కొక్క వర్క్ గురించి చాలా ఆశ్చర్యం గొలిపే రీతిలో అవినీతి లీలలు బయటకు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రోద్బలంతో ఫీల్డ్ అసిస్టెంట్ స్థాయి అధికారులు కానీ, టెక్నికల్ అసిస్టెంట్లు కానీ, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కానీ విధిలేని పరిస్థితుల్లో తప్పులు చేశారు.
ముఖ్యంగా ఇందాక ఒక చోట వెంకటాపురం గ్రామం అనుకుంటా, జరిగిపోయిన వర్క్కి కొత్త ఎస్ఎస్ఆర్తో రీకాస్ట్ చేసిన దౌర్భాగ్య పరిస్థితి బహుశా ఇంజనీరింగ్ చరిత్రలో ఎక్కడ ఉండదు. అటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళ చేత చేయించారు. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవాళ నరేగా నిధుల్ని పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఖర్చు పెడతా ఉంది, అది సద్వినియోగం కావాలి, ప్రజల ప్రయోజనాల కోసం ఉపయోగించబడాలి. ఆ విధంగా కాకుండా ఇక్కడ నాయకుల ఉపయోగం కోసం ముఖ్యంగా అన్ని గ్రామాల్లో కూడా మస్తర్లో తీవ్రమైన అవినీతి జరిగింది. పనులు రాని వాళ్ళకి కూడా వారి పేరును కూడా మస్తర్లు వేశారు. ఉదాహరణకి ఇందాక అబ్జర్వేషన్, బ్లూ క్రాఫ్ట్ సంస్థలో పనిచేస్తున్న ఒక ఉద్యోగికి ఇక్కడ మస్తర్లు వేశారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకి మస్తర్లు వేశారు. ఎక్కడో బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న వారి పేరుని మస్తర్లు వేశారు. అన్ని మండలాల్లో చూస్తే అదే విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంత దారుణంగా, ఇంత యథేచ్ఛగా దారుణాలకు పాల్పడ్డారు. ఇక్కడ నుంచి మేము ఆలోచన చేసేది ఏంటంటే, పాత వాటి మీద విచారణ జరుగుద్ది, అవినీతి అధికారులపైన తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం ఉంటుంది. ఇప్పుడు ఏదైతే దొడ్డుగుంట గ్రామంలో, అదేవిధంగా రంగంపేట మండలం మొత్తం జలసిరి కార్యక్రమం ఉందో, జలసిరి కార్యక్రమంలో పెద్ద తలకాయలు కూడా బయటకు వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ కూడా వస్తారు. రేపటి నుంచి మాత్రం ఈ నరేగా కాదు కదా, ఏ కార్యక్రమం అయినా, ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమం అయినా దాని అంతిమంగా ప్రజలకు ప్రయోజనం చేకూరాలి. దానికోసం అందరి సలహాలు సూచనలు తీసుకుంటాం. తప్పనిసరిగా అవినీతి రహితంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం.